పాపుల రక్షణ కోసం, ప్రపంచ శాంతి కోసం ఆత్మ బలిదానం చేసిన యేసుక్రీస్తు పుట్టినరోజును ప్రజలందరూ ఘనంగా జరుపుకోవాలని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి అన్నారు. ఒంగోలు JMB చర్చి సంఘస్థులు నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి క్యాండిల్ లైట్ కార్యక్రమంలో పాల్గొని క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
Simplicity, the miracle of యేసు ప్రభు అయిన మహా
పాస్టర్ డి ఆశీర్పాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్టర్ డి జాన్ అగస్టిన్ పాల్గొని వాక్య సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా పాస్టర్ డి జాన్ అగస్టిన్ మాట్లాడుతూ యేసుక్రీస్తు ఈ లోకానికి పాపులను రక్షించడానికి వచ్చారని, ఆయన వెలుగై ఉన్నాడు కనుక మనం కూడా వెలుగులో ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో secretary Telagathoti Sumathi, treasurer Tadiparthi Pavithran, committee సభ్యులు డి జాన్ ఆశీర్వాదం, సత్యకుమారి, ప్రమోద్, జాన్సన్, శ్రీలత, చిరంజీవి, ఎజ్రా, వినయ్ కుమార్, ప్రసాద్, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దేవుని సేవకుల నోటి మాటలు, హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా చేయండి. మా బోధకుడైన పరిశుద్ధాత్మ ద్వారా ఈ వాక్య సత్యములు మాకు బోధించండి తండ్రి. ఈ వాక్య సత్యములు గ్రహించి మా జీవితములకు సమన్వయము చేసుకొని మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించు భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మిక్కిలి వినయముగా సమర్పించుకొనుచున్నాము తండ్రి. కలుసుకోవాలా? ఈ కేక్ కూడా ఏ విధంగా అనేక దేవుని నామములో ఈ కేక్ కట్ చేస్తున్నాను.
వారుడస్తులు మేము క్షమించిన ప్రకారం మానవులు క్షమించుము. మమ్మల్ని శోధనలో తేక కీడుటకును నాయకులకు
పండుగ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో ఆనవాయితీగా మాగుంట కుటుంబం తరఫున నేను ఎప్పుడు కూడా దాదాపు 28 సంవత్సరాల నుంచి ఇక్కడికి రావటం, ఆశీస్సులు తీసుకోవటం, ఆ యేసు భగవాను ఆశీస్సులు అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. నా వరకు నేను ప్రపంచంలో ఏ నలుమూలలో ఎక్కడ ఉండినా కూడా డిసెంబర్ 24 తారీఖు క్యాండిల్ లైట్ సర్వీస్కి ఓ జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో వచ్చి ఆ క్యాండిల్ లైట్ సర్వీస్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంటుంది. ఆ యేసు భగవానుడు మాగుంట కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడటమే కాకుండా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా సుఖ శాంతులతో కూడా చూడాలని, అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని. క్రిస్మస్ పండుగ అంటే సంవత్సరానికి ఒక పర్యాయం వస్తుంది. ఆ రోజు అందరూ కూడా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. Thank you, thank you.
2004 birthday యేసు ప్రభు వచ్చాడు. 33 సంవత్సరాలు ఉన్నాడు, సిలువలో చనిపోయినాడు, సమాధిలో ఉన్నాడు, తిరిగి లేచాడు, పరలోకాన్ని మళ్ళీ వస్తున్నాడు ఆయన. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను 3 సార్లు అన్నాడు. మరి ఇదిగో త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తాను, త్వరగా వస్తాను. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలందరూ కూడా పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. అందుకే క్రైస్తవులు ప్రార్థన పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తారు. కాబట్టి మీరు కూడా ప్రభువుని అంగీకరించినట్టు మీరు కూడా పరలోక రాజ్యంలో శాశ్వతంగా దేవునితో ఉండొచ్చు. కాబట్టి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. Wish you all a joyous Christmas. God bless you.